నమస్తే, నేను సిరి. ఇప్పుడున్న పరిస్థితులలో real estate రంగంలో భూములు కొనాలంటే చాలా వరకు కొంచెం ఆర్థికంగా కొంచెం ఎక్కువనే కాస్ట్ ఉండ ఉంటుంది. అయితే ఇప్పుడు ఏంటంటే చాలా వరకు ఆ సిటీ అవుట్స్కట్స్లో తీసుకుంటే చాలా మంచిది, చాలా మనం అనుకున్న ధరలలో దొరుకుతున్న మధ్యతరగతి మధ్యతరగతి వాళ్ళకి చాలా అనుకూలంగా ఉంది అని చెప్పేసి అంటున్నారు. అయితే ఇదే కాకుండా ఇప్పుడు vikarabad పేరు కూడా వస్తుంది. అక్కడ ఇల్లులు, ఫామ్ హౌస్లు ఇలా అని చెప్పేసి ఓపెన్ ప్లాట్స్ అని చెప్పేసి చాలా వరకు వస్తున్నాయి. మరి వికారాబాద్లో కూడా మరి ఎలా ఎలాంటి అంటే ప్రైజెస్ ఎట్లా ఉన్నాయి, అక్కడ వాతావరణం ఎలా ఉంటుంది, ఏంటి మరి ఇళ్ళ స్థలాలకి అనుకూలంగా ఉందా లేదా అనే అంశాన్ని మనకు వివరించడానికి మనతో పాటు ఉన్నారు realtor Oxygen founder C E O TEDx speaker doctor Nandi Rameswararao గారు. నమస్కారం సార్.
నమస్తే.
సార్, ఇప్పుడు చూస్తుంటే vikarabad ఈ పేరు చాలా వరకు బాగా వినిపిస్తుంది. ఎందుకంటే అది చో చాలా ప్రశాంతంగా ఉంటుంది. వీకెండ్స్లో అక్కడికి వెళ్ళి చాలామంది స్పెండ్ చేస్తూ ఉంటారు. సో ఇప్పుడు మరి వికారాబాద్ని కూడా హైదరాబాద్లో కలిపేస్తున్నారు, హైదరాబాద్కి దగ్గర అవుతుందని చెప్పేసి కూడా అంటున్నారు. మరి అక్కడ ఇల్లులు కొనుక్కోవచ్చా? ఫామ్ హౌస్లు కూడా చాలా వరకు అయితే వెల్ వెళ్తున్నారు, ఫామ్ హౌస్లు కూడా కడుతున్నారు. సో దీంతో మరి vikarabad హైదరాబాద్లో కలుస్తుందా? అక్కడ ఇల్లు కొనుక్కోవచ్చా? ఎట్లా ఉంది అక్కడ ప్లేసెస్, ప్రైస్?
మీకు అంత ముందు కూడా చెప్పాను సరే, real estate లో ఎక్కడ పెట్టినా బంగారమే. ఎన్ని సంవత్సరాలు అవుతుంది కొద్ది వేరియేషన్ ఉంది. కొన్ని ఏరియాలో క్విక్గా అవుతుంది, కొన్ని ఏరియాలో స్లోగా అవుతుంది. మీరు vikarabad vikarabad ప్రస్తావన తెచ్చారు కాబట్టి ఎటుపక్క వస్తుందంటే మనకి ఔటర్ రింగ్ రోడ్ దగ్గర మీరు వెళ్తే మనం శంకర్ మోకిల, శంకర్పల్లి, మెహతాబ్ ఖాన్ కూడా, నవాబ్పేట్ అండ్ vikarabad. ఇది ఇప్పుడు మనం అక్కడ అంతకుముందు బెంగళూరు ఏరియాలో మాట ఈ రోడ్ మాట. So again I'm telling Mokila, Shankarpally, Mehtab Khan Guda, Nawabpet and
Vikarabad.
So Vikarabad నాకు తెలిసి సెవెంటీ ఫైవ్ ఎయిటీ కిలోమీటర్స్ ఉంటుంది సిటీ నుండి. అటు జడ్చర్ల అనుకున్నాం, ఇటు జహీరాబాద్ అనుకున్నాం, ఇటు యాదగిరిగుట్ట, అటు రాక ఘట్కేసర్, అటు విజయవాడ హైవే, ఇవన్నీ కూడా అవుతాయి. అయితే vikarabad దగ్గర ఒక స్పెషాలిటీ ఏంటంటే గవర్నమెంట్ అంతకుముందు గవర్నమెంట్ ఉండేదైతే ఎస్ఈజెడ్ డిక్లేర్ చేశారు, special economic zone, mobility valley, చాలా పెద్దది. ల్యాండ్ పూలింగ్లో జరుగుతుంది. కొద్ది స్లో అయింది, వాళ్ళు ఉంటే కొద్ది ఫాస్ట్ అయింది, కొద్ది కొద్ది స్లో అయినట్టు అనిపిస్తుంది. అట్లనే దాని పక్కనే ఫుడ్ ప్రాసెసింగ్ జోన్, పెద్ద పెద్ద కంపెనీలు బాంబినో, బ్రిటాన్ ఇలాంటివన్నీ కూడా. అని నా రోడ్డు చూశాను, నియోపోలిస్ కంటే పెద్ద రోడ్డు ఉంది అది. నియోపోలిసే పెద్ద రోడ్డు అనుకున్నాం, మీరు చూస్తే నియోపోలిస్ కంటే ఎక్కువ ఉంది. సో మీకు చూసుకున్న మోకిలలో డెబ్బై ఎనభై వేలు గజం ఉంది, శంకరపల్లిలో నలభై యాభై ముప్పై వేలు దాకా ఉంది. నవాబ్పేట ముందు వెళ్ళిపోతే విలేజ్ ముందు సుమారు పద్దెనిమిది ఇరవై వేలు ఉంది, పద్దెనిమిది ఇరవై ఇరవై రెండు డిపెండింగ్ ఆన్ the facing అన్ని. సో మీకు అప్కమింగ్ ఏరియా అని చెప్పొచ్చు. ఎందుకంటే ఈ జోన్ ఎస్ఈజెడ్ ఫుల్ ఫంక్షన్ వస్తే కొన్ని ఎంప్లాయ్మెంట్ బాగానే వస్తుంది. ఎందుకంటే పెద్ద ఆల్మోస్ట్ రెండు వేలు మూడు వేల ఎకరాలు ఉన్నది. సో అంత పెద్ద ఇండస్ట్రీ జోన్ పెట్టారంటే డెఫినెట్గా ఎంప్లాయ్మెంట్ ఎంప్లాయ్మెంట్ పెరిగితే బయింగ్ కెపాసిటీ పెరుగుతుంది, బయింగ్ కెపాసిటీ పెరిగితే భూమి మీద ఇన్వెస్ట్ చేస్తారు. సో ఆ రోడ్డు మంచిదంటే ఇప్పుడు కొద్ది టైం పడుతుంది, బట్ it definitely తక్కువ రేట్లో దొరుకుతున్నాయి. ఇప్పుడు మీరు శంకరపల్లిలో ఎనభై సారీ మోకిలాలో ఎనభై వేలు, శంకరపల్లిలో నలభై ముప్పై ఎనభై యాభై, ముందుకెళ్తే నవాపేటలో మీకు ఇరవై వేలు పద్దెనిమిది వేలు పంతొమ్మిది వేలు జరుగుతున్నాయి. వికారాబాద్కి వెళ్తే పదివేలు పన్నెండు వేలు కూడా దొరుకుతున్నాయి. సో మన అంతకుముందు కూడా పిండి కొలిది రేటు మన అఫోర్డబిలిటీ బట్టి మనం దూరం వెళ్ళాలి. ఆ రోడ్డు ఫ్యూచర్లో అయితే బాగా పికప్ అవుతుంది అనేది ఒక రే ఆఫ్ హోప్ ఉంది. ఎందుకంటే ఈ రెండు అమలుపరచాలి. ఏవైతే ఎస్ఈజెడ్ చెప్పాను, basically electrical vehicles, automobile specialist, అది ఫుడ్ అంటే ఫుడ్ ఇండస్ట్రీ ఉంది, మిగతా ఇండస్ట్రీలు రావు. ఆల్రెడీ కొన్ని కంపెనీలు సైన్ చేశారు, వర్క్ స్టార్ట్ చేసాయి, ఇంకా స్పీడప్ అవ్వాల్సిన అవసరం ఉంది. ఎస్ఈజెడ్ వరకు ల్యాండ్ పూలింగ్లో ఉంది. అక్కడ నాకు తెలిసిన ఇన్నర్ ఇన్ఫర్మేషన్, ఇన్నర్ సర్కిల్లో మేము చాలామంది టచ్లో ఉంటాం కూడా గవర్నమెంట్ ఆఫీసర్ని. పెద్ద పెద్ద బడా నాయకులు, బడా బాబులు అందరూ అక్కడ ఆల్రెడీ ఇన్వెస్ట్ చేశారు హ్యూజ్ అమౌంట్లో, హండ్రెడ్స్ ఆఫ్ ఏకర్స్ అక్కడ కొనిపెట్టుకున్నారు ఆల్రెడీ. అది ఎప్పుడైతే స్టార్ట్ అవుతుందో ఓపెన్ అప్ అవుతుంది. ఇప్పుడు తక్కువ పీనట్స్ కొనేసారు, అప్పుడు వెంచర్లు వేస్తే ఒకటి పది రెట్లు పెరిగే అవకాశాలు ఉన్నాయి. సో అందుకని ఆ రోడ్డు ప్రత్యేకత ఏంటంటే ఈ రెండింటి వల్ల కొద్దిగా హైలైట్ అయింది. ప్లస్ కొద్దిగా గ్రీనరీ అనేది కొద్దిగా బాగానే ఉంటుంది అక్కడ. ఎక్కడైనా దూరం వెళ్తే మీకు గ్రీనరీ ఉంటుంది.
అంటే అక్కడ చూస్తే టూరిజం ప్లేస్ లాగా చాలా వరకు ఉంటుంది కదా సార్ అక్కడ. సో దాని వల్ల మరి ఇల్లులు కట్టుకునే వాళ్ళకి ఓకే అంటారా మరి? అంటే వీకెండ్ ఇల్లు ఇల్లు
ఏ అంటే ఫామ్ ప్లాట్స్ కూడా ఉన్నాయండి మీకు నవాపేట దగ్గర, ఇంకా ముందు మీ మేతాప్ఖాన్గూడలో కూడా కొన్ని ఫామ్ ప్లాట్స్ ఉన్నాయి. Where it is they can also farm plots ఉన్నా సరే గ్రామ పంచాయతీ అప్రూవల్ తీసుకొని మీరు ఇల్లు కట్టుకోవచ్చు. కొన్ని ప్రాజెక్ట్స్ అట్లా ఉన్నాయి. అది మీకు పన్నెండు పద్నాలుగు వేల్లో ఉన్నదంట గజం, మెయిన్ రోడ్డుకి వన్ టూ కిలోమీటర్ దూరంలో. ఇందాక నేను చెప్పిన మెయిన్ రోడ్డుకి దగ్గర ఉంటాయి కొద్దిగా, ఇందాక మన పంతొమ్మిది వేలు ఇరవై వేలు అనుకునేది. అండ్ పెద్ద పెద్ద గేటెడ్గా ఉంటాయి అక్కడ. ఏంటంటే ఆ రోడ్డు ఆల్రెడీ పదిహేను ఇరవై ప్రాజెక్ట్ కంప్లీట్ అయిపోయి వంద ఎకరాలు నూట యాభై ఒక్కొక్క వెంచర్. ఇక్కడంటే పది పదిహేను ఇరవై, అక్కడ అలా కాదు. They are doing పెద్ద పెద్ద gated already sold out, already sold out దాంట్లో రీసేల్కి వచ్చి ఇరవై ఐదు వేలకు వస్తున్నాయి, బాగా గ్రీనరీతో బాగా డెవలప్ చేసి.
ఓకే.
సో ఇదేంటంటే కస్టమర్ టేస్ట్. ఇప్పుడు ఒక పాట అంటే హండ్రెడ్ ఏకర్స్ ప్రాజెక్ట్ ఉంది, అది పన్నెండు పదమూడు వేలు చెప్తున్నారు గజం చెప్పినా అక్కడ ఇల్లు కట్టుకోవచ్చు మీరు. లేదా వాళ్ళు ఏం చేస్తారంటే రిసార్ట్లా తయారు చేసి విల్లాస్ కట్టి రెంట్కి ఇచ్చేయవచ్చు. దాని మీద వచ్చిన ఆదాయం మీరు ఫిఫ్టీ పర్సెంట్ ఇస్తారు. ఇప్పుడు ఆల్రెడీ కొన్ని గేటెడ్ రౌండ్లో కాన్సెప్ట్ ఉంది ఏంటంటే టూరిజం వస్తారు గెస్ట్లు, ఇల్లు మీరు కట్టి అద్దెకిస్తే నెలకి ఇంత అని ఇచ్చేస్తారు మీకు, దాని మీద ఫిక్స్ చేస్తారు, మీరు ఎంత పెట్టారో కాస్ట్ పెట్టి ఇంత పెట్టారు. సో అది రెగ్యులర్ ఇన్కమ్ కావాల్సిన అది పెట్టుకోవచ్చు. లేదా మీరు ఇల్లు కట్టుకోవాలంటే పర్మిషన్, అన్ని ప్రాజెక్ట్ ఉంది. ఈ ఒక్క ప్రాజెక్ట్కి ఆ ప్రొవిజన్ ఉంది, ఫ్రీ జోన్లో ఉంది అది.
ఫ్రీ జోన్ అంటే ఈ రిస్ట్రిక్షన్స్ ఉండవు, ఇల్లు కట్టుకోండి G plus one G plus two వేసుకోవచ్చు. సో అది ఫామ్ ప్లాట్ అనేది డిఫరెంట్ సెగ్మెంట్. ఇందా మనం చెప్పింది pure D T C P RERA
Okay.
complete approved and మంచి సిటీ కూడా పెద్ద దూరం కాదు, half an hour forty minutes drive, maximum one hour. So one hour అనేది ఈ మధ్యలో కామన్. నువ్వు బెంగళూరు ఓఆర్ఆర్ ట్రిపుల్ ఆర్ఆర్ వచ్చిన తర్వాత, ఓఆర్ఆర్ వచ్చిన ట్రిపుల్ ఆర్ఆర్ వచ్చిన తర్వాత చాలా డిస్టెన్స్ కవర్ చేస్తారు. సో సిటీ నుండి ఇప్పుడు వన్ అవర్ డ్రైవ్ అంటే నువ్వు బాంబేలో ఫోర్ అవర్స్ డ్రైవ్ చేస్తావు. Pune to Mumbai, Mumbai to Pune two two and half, ఒకప్పుడు ఫోర్ అవర్స్ ఉండేది, ఇప్పుడు two and half three hours అయింది. పొద్దుటే వెళ్ళిపోతారు, పని చేసుకుని మళ్ళీ సిక్స్ టు టెన్ వెళ్తారు, మళ్ళీ అక్కడ సిక్స్ టు టెన్ ఎక్కుతారు. నేను సండే పూట ఇంట్లో ఉంటే పిల్లలు అడుగుతారండి, అమ్మ ఈ అంకుల్ ఎవరని. ఎందుకంటే ఆయన వెళ్ళే టైంకి వాళ్ళు లెగరు, వచ్చే టైం పడుకుంటూ పోతారు. సో మనం కూడా we are heading, scarcity అవుతుంది కాబట్టి we are heading towards that. So it's good sign. ఎందుకంటే ఇన్ఫ్రాస్ట్రక్చర్ మౌలిక సదుపాయాలు బట్టి ఉంటుంది. ఏదైనా రియల్ ఎస్టేట్లో పెరగాలి అంటే ఇన్ఫ్రాస్ట్రక్చర్, ఇన్ఫ్రాస్ట్రక్చర్ మిగతా అన్ని rail connectivity, metro connectivity, air connectivity, bus connectivity, auto connectivity వచ్చాయనుకోండి, జనాలు ట్రావెల్ చేయడం మొదలు, ట్రావెల్ చేస్తే బిజినెస్ వస్తుంది, బిజినెస్ కాబట్టి ఇల్లు పెట్టారు, అట్లా పికప్ అయిపోతుంది. నేను ఒకప్పుడు ఫోర్ ఫైవ్ ఇయర్స్ బ్యాక్ చేసినప్పుడు నవాపేటలో ఏమి ఉండేది కాదు. నవాపేటలో కూడా కన్స్ట్రక్షన్ విలేజ్ అయిపోయింది, అందులో గవర్నమెంట్ ఆఫీస్ కూడా వచ్చాయి, పెట్రోల్ పంప్ వచ్చింది, అటు ట్రిపుల్ ఆర్ఆర్కి దగ్గర ఉంటుంది. సో నేను చె కొన్ని ప్రాజెక్ట్ చెప్పిన ట్రిపుల్ ఆర్ఆర్ లోపే ఉన్నాయి, కొన్ని ట్రిపుల్ ఆర్ఆర్ తర్వాత ఉన్నాయి. సో నేను మ్యాక్సిమం ప్రాజెక్ట్ నేను చెప్పినాను triple R R inside, inside triple R అంటే హ్యాపీ. గ్రోత్ కారిడార్ ఏదంటే ఓఆర్ఆర్ టు ట్రిపుల్ ఆర్ఆర్, అది ఇంపార్టెంట్. సో ఆ ఇండస్ట్రీ వచ్చాక ఎంప్లాయ్మెంట్ వస్తే దాని రూపురేఖలు వేరు, బట్ టైం పడుతుంది కొద్దిగా. రేట్ తక్కువ ఉంది కాబట్టి ఇప్పుడు నలభై వేలకు దొరికేది నీకు ఇరవై వేలు ఇరవై రెండు వేలు జరుగుతుంటే it's half the price, but you have to wait little more time,
అంటే అది డబుల్ అవ్వాలంటే కొంత టైం అయితే పడుతుంది.
time పడుతుంది. బట్ డెఫినెట్గా గ్రో అయితే అవుతుంది. ఎందుకంటే ట్రిపుల్ ఆర్ఆర్ ఇప్పుడు వర్క్ స్టార్ట్ అవుతుంది అనుకున్న, వర్క్ స్టార్ట్ మార్కింగ్ అయిపోయింది ఆల్రెడీ. ఎక్కడ నేను చెప్పిన ప్రాజెక్ట్ కూడా ట్రిపుల్ ఆర్ఆర్ మూడు నాలుగు ఐదు కిలోమీటర్ ముందే, ఏది కూడా తర్వాత చెప్పలేదు. ఎందుకంటే ట్రిపుల్ ఆర్ఆర్ ముందు it's gold mine. So anybody wants invest, దాని ఇంకా డీటెయిల్స్ కావాలంటే they can call us, they can take the consultant's appointment, then we will brief them what is there and what can be done.
Right right thank you so much.
Thank you.